Hello guys, welcome to Crazy Madhu Vlogs. ఈరోజు మా ఇంట్లో నేను శివయ్య అభిషేకం చేశాను. అంటే రెండో సోమవారం అనమాట. ప్రదోష కాలంలో శివయ్యకు అభిషేకం చేయటం చాలా మంచిది. బిల్వపత్రం, మారేడు పత్రం, మిగిలిన అన్ని పదార్థాలు కూడా అలాగే నారికేళ్ళ దీపం కూడా పెట్టాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరూ చూస్తున్నారు కదండి, అదే మా శివలింగం అనమాట. అది ఎప్పటి నుంచో మా ఇంట్లో ఉంటుంది. I mean నాకు మ్యారేజ్ ముందు నుంచి కూడా మా మావయ్య గారు ఎప్పుడూ ఆ శివలింగాన్ని పూజ చేసేవారు. చాలామందికి డౌట్ ఉంటుంది, శివలింగం ఇంట్లో ఉండొచ్చా అలా ఇలా అని. నాకు కూడా ఉండేది. కానీ మావయ్య గారు చెప్పారు, లేదమ్మా ఉండొచ్చు, మనం ఎప్పుడైనా ఊరు వెళితే కనుక ఒక వాటర్లో ఆ లింగాన్ని వేసేసి వెళ్ళొచ్చు, కానీ నిత్యం దానికి మనం పూజ చేయాలి, అలాగే ఆ శివలింగానికి ఎప్పుడు అభిషేకం చేస్తూ ఉండాలి అని చెప్పేసి చెప్పారనమాట. అలాగే నేను ఆ రోజు వాటర్, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, సో అలాగే ఐస్ క్యూబ్స్ శివలింగాన్ని తయారు చేశానమాట. అది కొంచెం మంచి చూసి స్ఫటికలింగం అని కూడా అడిగారు, కానీ కాదు, నేను డీప్లో వాటర్ అలా పెట్టాను. అంటే చిన్న బౌలు, పెద్ద బౌలు, అలాగే ఒక గ్లాసు అలా తీసుకుని శివలింగంలా పెట్టాను అనమాట. దాంట్లోనే నేను అభిషేకం చేసుకున్నాను. పంచామృతం అభిషేకం కానీ, తర్వాత పసుపు నీరు, ఇవన్నీ కూడా వాటికే వేశాను. అలాగే
శివయ్యకు అభిషేకం స్టార్ట్ చేశాను. ఆవు పాలు, ఆవు నెయ్యి, అలాగే ఆవు పెరుగు, బంగారు పూలు వాటరు, అలాగే రోజ్ వాటరు, గంగాజలం, కొబ్బరికాయ నీరు, పసుపు నీరు అన్నీ వేశాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఓం నమ శివాయ, హర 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 మహాదేవ. అలాగే నారికేళ్ళ దీపం కూడా పెట్టాను, అంటే కొబ్బరికాయల దీపం, అలాగే 365 ఒత్తు, అలాగే మారేడు పత్రి, బిల్వపత్రితో కూడా అభిషేకం చేశాను.